Hi everyone, welcome back to our channel. నేను మీ సుకన్య. ఈరోజు మనం ఈ వీడియోలో మార్గశిర మాసంకి సంబంధించినటువంటి పూజ గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసం అనగానే మనకు గుర్తుగా వచ్చేది ఏంటండి? గురువారాలు. గురువారాలు అంటే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలను లక్ష్మీ వారాలు అంటారు. ఈ యొక్క మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ మాసంలో మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాము ప్రతి ఒక్కరము. ఇప్పటి వరకు చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ నుంచి చేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి పూజ చేసి అమ్మవారి యొక్క కృప అనేటువంటిది ప్రతి ఒక్కరు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఈ పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రతిరోజు అంటే గురువారాలే కాకుండా మీకు వీలైతే ప్రతిరోజు అమ్మవారిని పూజించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమ్మ ఈ మాసంలో త్వరగా కరుణిస్తుందంట. సో అందుకోసమని మనము మార్నింగే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేసి చక్కగా కడపలో పసుపు కుంకుమలతోటి ముగ్గు వేసుకొని మనం బయట చక్కగా పసుపు కుంకుమ వేసి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలండి. మీకు వీలైతే మీరు ఒకవేళ పల్లెటూరులో కనుక ఉన్నట్లయితే గోమయంతో అంటే ఆవు పేడతోటి మంచిగా చక్కగా మీరు వాకిట్లో చల్లేసి అక్కడ ముగ్గు పెట్టండి. అలా పెట్టుకొని మీరు పూజ అనేటువంటి చేసుకోండి. మ్యాక్సిమం అయితే తలస్నానం చేసిన తర్వాతనే ఈ పని అంతా చేసుకోవాలి. లేదు మేము ఇంకా మనకు 5:30 పూజ అంతా కంప్లీట్ కావాలి కాబట్టి మీరు ముందు రోజే అన్ని పనులన్నీ చేసుకోండి. ముందు రోజే అన్ని పనులు చేసుకొని మార్నింగ్ లేవగానే మనం పూజ చేసుకునే విధంగా జస్ట్ కడపలు కడుక్కొని ముగ్గు పెట్టుకొని పూజ చేసుకునేటట్టుగా ఉండాలి. అలా చేసుకోండి. ఈ మాసంలో మనము అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసినట్లయితే ఏం జరుగుతుంది అని అంటే రుణ బాధలు అనేటువంటి తొలగి సిరి సంపదలు అనేటువంటి కలుగుతాయి అని అమ్మ చెప్పిందండి. అంటే ఎలా మనకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే మనకు సోమవారం నుండి స్టార్ట్ అయింది మార్గశిర మాసము. అయితే ఫస్ట్ గురువారం ఎప్పుడు వస్తుంది, లక్ష్మీవారం ఎప్పుడు వస్తుంది అని మనం చూసినట్టయితే డిసెంబర్ 5 శుద్ధ చవితి రోజు వస్తుందండి. ఈరోజు అమ్మవారికి పెట్టాల్సినటువంటి నైవేద్యము ఏంటంటే పులగం అనేటువంటి నైవేద్యంను పెట్టాలి. అంటే అమ్మవారికి ఇప్పుడు 4 లక్ష్మీవారాలు వస్తున్నాయి కదండి. ఇప్పుడు మార్గశిర మాసంలో ఈ 4 లక్ష్మీవారాలకు 4 రకాల నైవేద్యాలను పెట్టాలి అమ్మవారికి. పూజ మనం వ్రతం చేసేవాళ్ళు అంటే ఎలా చేయాలి పూజ వ్రతము అనేటువంటిది కూడా నేను చెప్తాను. ఎప్పుడెప్పుడు వస్తుంది, ఏం నైవేద్యం పెట్టాలనేటువంటిది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. డిసెంబర్ 12న రెండవ లక్ష్మీవారం వస్తుంది. అది శుద్ధ ద్వాదశి రోజు అట్లా తిమ్మనం పెట్టాలి అమ్మకి నైవేద్యము. నెక్స్ట్ థర్డ్ లక్ష్మీవారం ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ 19 బహుళ చవితి రోజు వస్తుంది. ఈ రోజు అమ్మవారికి పరమాన్నం కానీ అప్పాలు కానీ నైవేద్యంగా పెట్టాలి. నెక్స్ట్ నాలుగో లక్ష్మీవారం డిసెంబర్ 26 అంటే బహుళ ఏకాదశి రోజు వస్తుంది ఇది. ఆ రోజు మనం పులిహోర కానీ గారెలు కానీ అమ్మవారికి పెట్టుకోవచ్చు. కొంతమంది 5 వారాలని చేస్తారండి. 5 వారాలు చేసుకునే వాళ్ళు జనవరి 2వ తారీఖున శుద్ధ తదియ రోజు వస్తుంది. ఈ రోజు మనము 5వ వారంగా కూడా మనం చేసుకోవచ్చు అండి. పుష్యమాసంలో వచ్చేటువంటి గురువారంను కూడా మనం పూజించుకోవచ్చు అమ్మవారిని. అయితే మరి ఈ 5వ వారం ఏం పెట్టాలి అంటే మీకు ఏ నైవేద్యాలు దొరికితే ఆ నైవేద్యాలన్నీ అక్కడ అమ్మవారికి పెట్టి పూజ చేసుకోవచ్చు అంటండి. అయితే మనము ఈ పూజ ఎలా చేయాలని చూసినట్లయితే ఫస్ట్ ఇంకా మనము పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని మనం పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఫస్ట్ గణపతిని పూజించుకోవాలంటే ఒక పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకొని దాని మీద మనం గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతిని షోడశోపచారాలతో పూజించేసి తర్వాత అక్కడ ఉన్నటువంటి అక్షతలు తల మీద ధరించేసి తర్వాత అమ్మవారిని షోడశోపచారాలతోటి పూజించాలండి. షోడశోపచార పూజ మీకు తెలుసు కదా. సో అలా అమ్మవారిని పూజించిన తర్వాత మనము ఇంకా మనం చేసినటువంటి నైవేద్యం ఇట్లా అంతా పెట్టేసి తర్వాత కథ అనేటువంటిది చదువుకోవాలి. అయితే ఇంత పెద్ద కథ చదవడము కానీ పూజ చేయడము కానీ చాలామందికి వీలు పడదండి. అంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో పరిస్థితులకు అనుకూలంగా లేని వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఈ వ్రతం చేయడం కుదరని వాళ్ళ కోసం కూడా ఇంకొక రకంగా కూడా ఈ పూజ చేసుకోవచ్చు అని అమ్మవారు చెప్పారండి. ఎలా అని అంటే రెండవ రకం అండి ఇది. అది ఫస్ట్ రకము షోడశోపచారాలతో పూజ అనేటువంటిది. ఇది రెండవ రకము. ఏంటి అని అంటే భక్తి శ్రద్ధలతో అండి, సంపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఆ రోజు మనం తలస్నానం చేసి ఇంకా ఫోటో కడిగేసి బొట్లు గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టేసుకొని అమ్మవారికి దీపారాధన చేసి అప్పుడు అమ్మవారి దగ్గర మనము కనకధార స్తోత్రము, మహాలక్ష్మి అష్టోత్తరం అనేటువంటిది ఈ 5 వారాలు కానీ మీకు వీలైతే ప్రతిరోజు ఈ మార్గశిర మాసంలో చదువుకోవచ్చు అండి. అమ్మ చెప్పారు ఇలానే ఇట్లా జస్ట్ కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదువుకున్న ఫలితం అనేటువంటిది ఉంటుందని అమ్మ చెప్పారు. అంటే మనం అలా చేయడం వలన మనకు పూర్తి వ్రతం చేసుకునేటువంటి పరిస్థితులను అమ్మ మనకు కల్పిస్తుందండి కంపల్సరిగా. ఇలా కూడా చేసుకోవచ్చు. చేసుకుని చాలామంది బాధపడుతూ ఉంటారు, అయ్యో మాకు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల మేము చేసుకోలేకపోతున్నామని. ఇలా చేసినా కూడా అమ్మ యొక్క కరుణ అనేటువంటి మనకు కలిగి తీరుతుంది. అంటే ఇదంతా ఎప్పటి వరకు అయిపోవాలంటే మార్నింగ్ 5:30 వరకు కంప్లీట్ కావాలి. ఒకవేళ 5:30 వరకు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, మీరు నైట్ అంటే ఈవినింగ్ సూర్యాస్తమయం తర్వాత మీరు చేసుకోవచ్చు ఈ పూజ. ఇలానే చేసుకొని అమ్మవారికి కనకధార ఉన్న అష్టోత్తరం అనేటువంటిది చదువుకోండి. అమ్మ యొక్క కరుణ అనేటువంటిది కలిగి తీరుతుంది. కథలో పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్లు ఈ కథ ఉందండి. అయితే ఈ కథలో మనం పూర్తిగా చదువుకున్నట్లయితే ఏముంటుందంటే, అప్పుడు అమ్మవారు అంటే మార్గశిర మాసం వచ్చింది కదా, అప్పుడు స్వామి విష్ణుమూర్తికి సేవ చేస్తున్నటువంటి టైంలో, పాదాలు నొక్కుతూ సేవ చేస్తున్నటువంటి టైంలో అమ్మ లక్ష్మీదేవి ఆ విష్ణుమూర్తితోటి చెప్తుందంట, స్వామి మార్గశిర మాసం వచ్చింది కదా, ఇంకా గురువారం రోజు నాకు పూజలు జరుగుతాయి, నేను భూలోకానికి వెళ్ళి వాళ్ళకు వరాలు ఇచ్చి వస్తారు నా పూజ చేసే వాళ్ళకు అని అమ్మ స్వామి దగ్గర ఆజ్ఞ తీసుకొని వెళ్ళిరానా అని అడుగుతుంది. సరే అని స్వామి వెళ్ళమని చెప్తారు. ఇంకా ఆమె పయనమై వచ్చే భూలోకానికి వచ్చే టయానికి విష్ణుమూర్తి ఒక ముసలావిడ రూపంలో వచ్చి ఒక పూరి గుడిసెలో ఉంటాడంట. అప్పుడు ఆ గుడిసె ఉంటుంది కదండి, ఆ గుడిసెలోనికి అమ్మవారు వెళ్ళేసి చూసేసరికి ఆమె ఎలాంటి ముగ్గులు వేయడం కానీ పూజ చేయడం కానీ ఏం చేయదంట. అప్పుడు ఈమె అమ్మవారు అడుగుతుందంట, అమ్మ నువ్వు ఎందుకు పూజ చేయట్లేదు లక్ష్మీ పూజ అని అడుగుతుందంట. అవునా, ఎలా చేయాలి నాకు తెలియదు, ఒకసారి వ్రతం చెప్పమ్మా నేను చేసుకుంటాను అని విష్ణుమూర్తి అమ్మవారితో చెప్పిస్తున్నాడు. ఇంకా ఇది అప్పుడు అమ్మవారు చెప్పారు స్వయంగా, ఎవరైతే ఇలా లక్ష్మీవారం రోజు పొద్దున్నే లేచి కల్లాకు చల్లి గోమయం అంటే గోమయంతో బయట ఆవు పేడతోటి చల్లి ముగ్గులు పెట్టి అమ్మవారిని ఆ రోజు సూర్యాస్తమయానికి ముందే దీపారాధన చేసి షోడశోపచారాలతోటి ఎవరైతే పూజించి అమ్మకు నైవేద్యం అయితే పెడతారో వాళ్ళకి సిరి సంపదలు అనేటువంటివి కలుగుతాయి, ఆయురారోగ్యాలు, ఇంకా రుణ బాధలు అనేటువంటి వాళ్ళకు ఉండనే ఉండవు, సంపూర్ణ కటాక్షం అనేటువంటి కలుగుతుందని అమ్మ ఆ వ్రతము గురించి మొత్తము చెప్పిందంట. అప్పుడు ఆ అమ్మ భూలోకంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో ఎవరు ఆ పూజ చేయలేదంట. ఒక పేద బ్రాహ్మణురాలు ఇంకా అమ్మ చివరికి వెళ్ళిపోయింది, ఊరు చివరికి వెళ్ళిపోయినాక అక్కడ ఒక పేద బ్రాహ్మణురాలు ఉందంట. అక్కడికి వెళ్ళేసరికి ఆమె మంచిగా అమ్మకు పూజ చేసుకొని ఉందంట. కానీ ఆమెకు ఈ అమ్మవారు పూర్తిగా దర్శనం ఇచ్చారంట. అప్పుడు ఆమెకు అసలు నోట్లకెళ్ళి మాటలు రాక అలానే అమ్మను చూస్తూ ఉండిపోయిందంట. నీకేం వరం కావాలో అడుగు అని అన్నా కూడా ఆమె ఏం అడగకుండా అమ్మను అలానే చూస్తూ ఉందంట. అప్పుడు అమ్మ అందంట, నువ్వేమీ అడగకపోయినా నేను నీకు వరాలు ప్రసాదిస్తాను అని చెప్పి, నువ్వు మరణించే అంతవరకు సకల భోగభాగ్యాలను అనుభవించుదువు, తర్వాత నీ మరణానంతరం వైకుంఠానికి వస్తావు, నీవు ఈ పూజ ఇలానే చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పి అమ్మ అదృశ్యమైపోయిందంట. అయితే ఈ వ్రతం స్వయంగా అమ్మవారు చెప్పారు కదా, ఇంకా ఆ స్త్రీ అలానే చేసిందంట. ఆమెకు 5 కుమారులు పుట్టారంట. ఆమె భోగభాగ్యాల అష్టైశ్వర్యాలతోటి సుఖంగా ఉందంట. అయితే ఈ కథ స్వయంగా అమ్మవారి చేత చెప్పబడింది కాబట్టి ఈ కథ ప్రతినిత్యం చదువుకున్న వాళ్ళకి అన్ని రకాలుగా శుభాలు జరుగుతాయి అని చెప్పారంట అమ్మవారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు అర్థమైంది కదండి. అంటే నేను మొత్తం చెప్పలేదు కథ, నేను కొంతవరకే చెప్పాను. మీరు పూర్తిగా చదువుకోండి. ఈ కథ బుక్ దొరుకుతుంది బయట, లక్ష్మీవారాల బుక్ అంటే తెచ్చుకొని మీరు పూజ అనేటువంటి చేసుకోండి. మనకు ఎల్లుండి పూజ ఉంది కదా, రేపు బుధవారం, ఎల్లుండి గురువారము. సో పూజ మొదలు పెట్టుకోండి. ఇంకా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారిని పూజించడము వదులుకోకండి మార్గశిర మాసంలో. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.